Okay, good morning to all. Welcome to Sri Gowthami news. Sri Gowthami న్యూస్లో ఈరోజు మన విద్యా వార్తలకి స్వాగతం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో వివిధ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ రిలేటెడ్ వార్తలు ఏమున్నాయి అనే విషయాలు మనం ఒకసారి చూద్దాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఎడ్యుకేషన్ రిలేటెడ్ వార్తలతోటి మేము ముందుకు వస్తుంది Sri Gowthami news. ఓకే, ఇప్పుడు నేటి వార్తల్లోకి మనం వెళ్తే, రైట్, గూగుల్ మ్యాప్స్తో గాలి నాణ్యత పర్యవేక్షణ. గూగుల్ అనేది ఒక కొత్త ఫీచర్ని అందుబాటులో తీసుకొని వచ్చింది. అదేంటి అంటే వారం రోజుల్లో వందకి పైగా దేశాల్లో అందుబాటులో రాబోతుంది. అంటే గూగుల్ మ్యాప్లు ఇప్పటిదాకా మనం ఒక రకంగా చూసాం. ఇక ముందు గూగుల్ మ్యాప్లో ఒక కొత్త ఫీచర్ని తీసుకొస్తున్నట్లు ఒక IT దిగ్గజం అనేది అది ప్రపోజల్ పెట్టింది. అదేంటి అంటే గాలి యొక్క నాణ్యతను తెలుసుకునేందుకు గూగుల్ మ్యాప్స్లో సరికొత్త ఫీచర్ అందుబాటులో తెచ్చింది. దీని ద్వారా వినియోగదారులు వివిధ ప్రదేశాల్లో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని తెలుసుకోవచ్చు. గాలి యొక్క నాణ్యతను సులభంగా తెలుసుకునేందుకు వీలుగా ప్రవేశపెట్టిన ఈ ఫీచర్ను వారం రోజులుగా వందకు పైగా దేశాల్లో అందుబాటులోకి తీసుకురానున్నట్లుగా గూగుల్ ప్రకటించింది. గూగుల్ మ్యాప్స్లో ఏక్యూఐ రీడింగ్లు అందరికీ సులభ సులభంగా అర్థమయ్యే విధంగా ఫార్మాట్లో ఉంటాయని కూడా తెలిపింది. దాన్ని ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అంటే, ఈ ఫీచర్ను యాక్సెస్ చేయాలంటే వినియోగదారులు తొలుత గూగుల్ మ్యాప్స్కి వెళ్ళాలి. అనంతరం లేయర్స్ మీద ఐకాన్ మీద క్లిక్ చేసి ఎయిర్ యొక్క క్వాలిటీని ఆప్షన్ ఎంచుకోవాలి. తర్వాత వినియోగదారులు ఏ ప్రాంతంలో గాలి నాణ్యత ఎలా ఉందని తనిఖీ చేసి తెలుసుకోవచ్చు. తర్వాత మెగా పేరెంట్స్ టీచింగ్ మీటింగ్ వాయిదా. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ గతంలో మనం తెలుసుకున్న ఈ వార్త గురించి నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే సందర్భంగా mega parents and teachers meeting పెట్టాలనే దాని గురించి దాని గురించి ఇప్పుడు వాయిదా అని ఒక వార్త వస్తుంది. అదేందో చూద్దాం. మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ వాయిదా పడింది. పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష ఆధ్వర్యాన ఈ నెల పద్నాలుగున నిర్వహించాల్సిన కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు సమగ్ర శిక్ష డైరెక్టర్ బి శ్రీనివాసరావు మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. డిసెంబర్ మొదటి వారంలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని, త్వరలోనే తేదీ ఇతర వివరాలు ప్రకటిస్తామని పేర్కొన్నారు. ఏవో కొన్ని అనివార్య కారణాలు ఉండొచ్చు, కొన్ని ఏర్పాట్లు పూర్తి కాకపోయి ఉండొచ్చు, లేదా అపారణ మొదలైన ఇలాంటి అంశాలు ఏదైనా కావచ్చు. ఏదైనా కానీ మొత్తానికి ఇప్పుడైతే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది క్యాన్సిల్ చేసేయడం జరిగింది. తర్వాత ఎప్పుడు పెడతారనేది తొందరలోనే డేట్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది అధికారులు. తర్వాత నేడు శాసనసభకు మూడు బిల్లులు, సభ్యులకు కాగ్ నివేదిక, అసెంబ్లీలో ఫుడ్ కాంట్రాక్టర్ మార్పు. ఈరోజు శాసనసభలో మూడు బిల్లులు రాబోతున్నాయని చెప్పడం జరిగింది. అవి ఏంటి అంటే, ఇద్దరు ఇద్దరికి మించి పిల్లలు ఉన్నవారు స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులు అన్న నిబంధనను తొలగిస్తూ పంచాయతీరాజు మున్సిపల్ చట్టాల్లో సవరణ చేయబోతున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల సర్వీసు సవరణ బిల్లును కూడా ప్రవేశపెట్టబోతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి కాగ్ నివేదికను కూడా సభ్యులకు అందజేస్తారు. ఈ మూడు బిల్లులు అనేవి ఈరోజు ముఖ్యంగా రాబోతున్నాయి. అయితే ప్రవేశ పరీక్షల సంస్కరణలు తెస్తున్నాం, రాష్ట్రాలు కూడా సహకరించాలని చెప్పి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చెప్పారు.
వచ్చే ఏడాది జనవరి నుంచి ప్రారంభమయ్యే పలు ప్రవేశ పరీక్షల్లో వివిధ సంస్కరణలు ప్రవేశపెడుతున్నామని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేర్కొన్నారు. ప్రవేశ పరీక్షల్లో ఎటువంటి లోపాలకు ఆస్కారం లేకుండా చూస్తున్నామని అన్నారు. ఇందుకు రాష్ట్రాలు కూడా తమ వంతు సహకారం అందించాల్సిందిగా ఆయన కోరారు. తర్వాత గ్రూప్ టూ మెయిన్స్ ఫిబ్రవరికి వాయిదా, ఇది గతంలో కూడా చదివాం మనం. జేఈ మెయిన్ దరఖాస్తుల ప్రక్రియలో ఇబ్బందులు, ఉల్లాస్ అమలుకు రాష్ట్ర స్థాయి కమిటీ. సమాజంలో అందరికీ జీవితకాల అభ్యసనపై అవగాహన అంటే ఉల్లాస్ కార్యక్రమం అమలుకు కమిటీని ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర స్థాయిలో చైర్మన్గా పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి, సభ్య కన్వీనర్గా రాష్ట్ర అక్షరాస్యత మిషన్ డైరెక్టర్ నియమిస్తూ ఈ కమిటీని ఏర్పాటు చేశారు. పురపాలక, పట్టణాభివృద్ధి, వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, నైపుణ్యాభివృద్ధి శిక్షణ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, IT ముఖ్య కార్యదర్శులు, పాఠశాల విద్యా director, I T cell director, S G O తరపున సంధ్యారాణిని సభ్యులుగా నియమించారు. తర్వాత ఏపీపీఎస్సిలో మార్పులకు కమిటీ. సరే, ఈ నెల ఇరవైలోగా నివేదిక ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మార్పులు చేపట్టేందుకు అవసరమైన అంశాలపై అధ్యయనం కోసం ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ అధ్యక్షుడిగా ఏడుగురు ఉన్నతాధికారులతో ప్రభుత్వం కమిటీని నియమించింది. ఈ మేరకు ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రదాస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. వీరు ఇతర రాష్ట్రాల్లోని సర్వీస్ కమిషన్స్లో అనుసరిస్తున్న విధానాలు, వివిధ పోస్టుల భర్తీకి జారీ, నోటిఫికేషన్ల జారీ తదితర అంశాలపై అధ్యయనం చేసి ఈ నెల ముప్పై తేదీ నాటికి నివేదిక ఇవ్వాలని ఆయన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు ఫీజు గడువు పెంపు. ఈ వార్త నిన్న కూడా మనం చదువుకున్నాము. కొంచెం అపరాధ రుసుంతో కూడా కట్టించేదాకా ఉన్నాయి కాబట్టి పన్నెండు వందల రూపాయలతో కూడా చెల్లించవచ్చు. పదిహేను వందల రూపాయల ఫీజు చెల్లించవచ్చు. నవంబర్ వరకు ఉంది. ఆ తర్వాత డిసెంబర్లో కూడా అవకాశం ఉందని చెప్పి చెప్పడం చూసాం మనం. డిసెంబర్ ఐదో తేదీ వరకు కూడా ఫీజు చెల్లించవచ్చు. సో ఇక్కడ ఈ విధంగా అవకాశం ఉంది. తర్వాత మనం చూస్తే ఏపీ వర్సిటీలతో ఎంఓయూకు జపాన్ ఆసక్తి. జపాన్లోని టోయామా ప్రీఫెక్చర్ యూనివర్సిటీ ఏపీలోని పలు యూనివర్సిటీలతో ఎంఓయూ కుదుర్చుకోనుంది. టొయామా ప్రీఫెక్చర్ నుంచి నలుగురు సభ్యుల బృందం మంగళవారం నాగార్జున విశ్వవిద్యాలయాన్ని సందర్శించింది. యూనివర్సిటీ సమావేశ మందిరంలో collaborative dialogue on education between Toyama prefecture and Andhra Pradesh అనే అంశంపై చర్చా కార్యక్రమం జరిగింది. రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఇన్ఛార్జి చైర్మన్ ఆచార్య కె రామ్మోహన్ రావు మాట్లాడుతూ జపాన్ వారి నైపుణ్యాలు, పని విధానాలు, జీవన విధానాలు ఎంతో మెరుగ్గా ఉంటాయన్నారు. ఆంధ్రప్రదేశ్లో టొయామా యూనివర్సిటీకి రెండు వేల పదిహేనులో ఎంఓయూ ఉందని, దాన్ని తిరిగి అమల్లో తెచ్చేందుకు సమావేశం దోహదపడుతుందని చెప్పారు. మొత్తానికి ఎంఓయూ కుదిరితే కొంత అంతర్జాతీయ ఫండింగ్ కావచ్చు, ఏజెన్సీ సహకారం అన్నీ వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం అభివృద్ధికి కొత్త పుంతలు తొక్కే అవకాశాలు ఉన్నాయని చెప్పి మనం చెప్పుకోవాలి. తర్వాత అపారు నమోదులో ఏలూరు ప్రథమం, అంటే అక్కడ ఉన్నటువంటి ఏలూరు జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందని చెప్పి డిఈఓ వెంకటలక్ష్మి గారు తెలిపారు. బడ్జెట్లో ఉద్యోగులకు అన్యాయం ఏపీటీఎఫ్. రేపటి నుంచి జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు. ఓర్వకల్లు, నన్నూరు గ్రామాల్లో పద్నాలుగు నుంచి ఇరవై వరకు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు గ్రంథాలయ అధికారి హనుమానాయక్ తెలిపారు ఓర్వకల్లులో. తర్వాత కొత్త ప్రైవేటు కళాశాలల అనుమతులు కసరత్తు, నోటిఫికేషన్ ఇచ్చేందుకు కమిటీ ఏర్పాటు. రాష్ట్రంలో కొత్తగా ప్రైవేట్ జూనియర్ కళాశాలల ఏర్పాటుకు ప్రకటన ఇచ్చేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి కసరత్తు చేస్తోంది. వచ్చే విద్యా సంవత్సరానికి ప్రకటన ఇచ్చే అవకాశం ఉంది. కొత్త కళాశాలల ఏర్పాటుకు ఉన్న అవకాశాలపై అధ్యయనం చేసేందుకు కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సూచనల ఆధారంగా ఎక్కడెక్కడ కొత్త కళాశాలలు అవసరమో గుర్తిస్తారు. అనంతరం ప్రకటన ఇవ్వబోతారు. ప్రైవేట్ జూనియర్ కళాశాల ఏర్పాటుకు అనుమతులు కావాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మండలి ఈ నిర్ణయం తీసుకుంది. మండలాల వారీగా జనాభా, పదో తరగతి ఉత్తీర్ణ శాతం, ప్రస్తుతం ఉన్న కళాశాలల సంఖ్యను పరిగణలో తీసుకుని కొత్తవి అవసరమో కాదో నిర్ణయిస్తారు. పదో తరగతి ఉత్తీర్ణులవుతున్న రెండు వందల యాభై మందికి ఒక జూనియర్ కళాశాల ఉండాలి అనే నిబంధన గత కొన్నేళ్లుగా మండలి అమలు చేస్తోంది. వచ్చే విద్యా సంవత్సరంలోపు అధ్యయనం పూర్తి చేసి నోటిఫికేషన్ ఇవ్వాలని మండలి ఆలోచిస్తోంది. అలాగే మండలానికి ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడం పైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రస్తుతం మండలానికి రెండు జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఇవి పాఠశాల విద్యా విభాగం ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. బాలికలకు ఒకటి ప్రత్యేకంగా ఉండగా మరొకటి కో ఎడ్యుకేషన్ కళాశాల ఉంది. వీటిని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు హై స్కూల్ ప్లస్లలో ఏర్పాటు చేశారు. హై స్కూల్ ప్లస్లలో ప్రవేశాలు చాలా తక్కువగా ఉన్నాయి, అది విషయం. తర్వాత ఏపీఎస్టీఏ రాష్ట్ర అధ్యక్షుడిగా శ్రీనివాసులు. బడి బాధ్యత భవిష్యత్తు నినాదంతో అన్ని మేనేజ్మెంట్లోని అన్ని కేటగిరీల ఉపాధ్యాయులతో ఆంధ్రప్రదేశ్ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ ఉపాధ్యాయ సంఘాన్ని ఏర్పాటు చేసినట్లు అధ్యక్షుడు కాడిశెట్టి శ్రీనివాసులు తెలిపారు. భద్రతా మండలిలో మాకు శాశ్వత సభ్యత్వం కల్పించండి అని చెప్పి భారత్ డిమాండ్ చేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో సంస్కరణలు అవసరమని ఐరాసలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ పునరుద్ఘాటించారు. న్యూయార్క్లో నిర్వహించిన సర్వసభ్య సదస్సు అందులో భద్రతా మండలిలో సమాన ప్రాతినిధ్యం అంశంపై ప్రసంగిస్తూ ఆయన ఈ విషయాన్ని ప్రస్తావించారు. దశాబ్దాలుగా చర్చలు జరుగుతున్నా కూడా పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి భద్రతా మండలిలో ఎలాంటి ముఖ్యమైన మార్పులు చోటు చేసుకోలేదని వ్యాఖ్యానించారు. ఐరాసలో శాశ్వత అశాశ్వత జాబితా విస్తరణతో పాటు భద్రతా మండలిలో సంస్కరణ చేపట్టాలన్నారు. ఈ సందర్భంగా మనకి ఈ విషయంలో భారత్కి బ్రిటన్ మద్దతు ఇచ్చింది. ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో భారత్ను శాశ్వత సభ్యదేశంగా చేర్చాలని బ్రిటన్ కూడా సూచించింది. అలాగే భారత్తో పాటు ఆఫ్రికా, బ్రెజిల్, జర్మనీ, జపాన్ దేశాలను కూడా ఆ జాబితా చేర్చాలని బ్రిటన్ ప్రతిపాదించింది. ఉత్త చేతులతో పంపకూడదు. వర్ధమాన దేశాలకు సంపన్న దేశాలు వాతావరణ మార్పు నిరోధక నిధులు ఇవ్వాల్సిందే ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ డిమాండ్. నకిలీ పత్రాలతో ఎంబీబీఎస్లో ప్రవేశాలు, పుదుచ్చేరిలో నలభై నాలుగు మంది విద్యార్థులపై కేసు.
పుదుచ్చేరిలో వైద్య కళాశాలలో నకిలీ ధ్రువపత్రాలతో ఎంబీబీఎస్ కోర్సులో చేరిన నలభై నాలుగు మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలలు, డీమ్డ్ వర్సిటీల్లో కేంద్ర ప్రవేశాల కమిటీ ఎన్ఆర్ఐ కోటాలో నూట నూట పన్నెండు సీట్లు కేటాయించింది. విదేశాల్లో చదువుకున్న విద్యార్థులకే ఈ కోటాలో ప్రవేశాలు కల్పించాలి. ఇందులో అక్రమాలు జరిగాయని ఫిర్యాదులు వెళ్లడంతో సెంటాక్ ఆయా దేశాల రాయబార కార్యాలయాల్లో విచారణ జరిపించింది. నలభై నాలుగు మందికి చెందిన ఎన్ఆర్ఐ కోటా సిఫార్సు పత్రాలు నకిలీవని తేలటంతో వారిపై కేసులు నమోదు చేసింది. తర్వాత బంగారం ధర నూట డెబ్బై పదిహేడు వందల యాభైకి తగ్గింది. టీచర్లకు నాన్ రెసిడెన్షియల్ స్కూళ్లలోనే శిక్షణ ఇవ్వబోతున్నారు. పద్దెనిమిది నుంచి మూడో విడతకి సన్నాహాలు చేస్తున్నారని చెప్పి ఏలూరు జిల్లా వార్త మనం చూస్తున్నాం. హెచ్ఎంలకు భారంగా పాఠశాలల నిర్వహణ, నిర్వహణకు నిధులు ఇవ్వని గత వైసీపీ ప్రభుత్వం, విద్యుత్ బిల్లులు చెల్లించాల్సిన అవసరం లేదన్న నాటి విద్యాశాఖ మంత్రి, ప్రస్తుత విద్యా సంవత్సరానికి గ్రాంట్ విడుదల చేసిన కూటమి ప్రభుత్వం, విద్యుత్ బిల్లులు కూడా చెల్లించాలంటున్న ఈపీడీసీఎల్ అధికారులు, బడ్జెట్ సరిపోదంటున్న ప్రధానోపాధ్యాయులు. విద్యాశాఖ నిర్లక్ష్యం, టీచర్ల ఆగ్రహం. ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులను అవార్డుల ప్రధానోత్సవానికి రావద్దని సందేశం. కోడ్ ఉన్నా కూడా ఒకరికి మాత్రం సీఎం చేతుల మీదుగా అవార్డు ప్రదానం. జాబితాలో పేర్లు తప్ప జాబితాలో పేర్లు తప్పు వచ్చాయని మరో ఏడుగురిని వెనక్కి పంపిన వైనం. ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్ కోసం కృషి. బంగాళాఖాతంలో అల్పపీడనం, సముద్రంలో వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు హెచ్చరిక. చదువుల గుడి పెరటి బడి, పెంపకం బాధ్యత విద్యార్థులదే. మధ్యాహ్న భోజనానికి తాజా కూరగాయల వినియోగం. కదిరిలో అక్కడ ఉన్నత పాఠశాలలో సొంతగా కొన్ని కూరగాయలు పండించారు. అవే కూరగాయలతో మధ్యాహ్న భోజనంలో వాళ్ళు అక్కడ వాడుతున్నారు. ఇది మంచి పని. పద్నాలుగు రకాల పంటల సాగు. దీనివల్ల పిల్లలకి పంటలు ఏ విధంగా ఇంట్లో చిన్న చిన్న పెంపకం ఎలా చేయాలనే విషయాల పట్ల అవగాహన కూడా వస్తుంది. అలాగే ఆరోగ్యం కూడా వస్తుంది. ఇక్కడ ఏం చేశారంటే డిఈఓ గారు చెప్తున్నారు ఏడీ కార్యాలయానికి సంబంధించి, న్యూట్రిషన్ గార్డెన్ ఏర్పాటుకు అనువైన స్థలము, వసతులున్న పాఠశాలను ఎంపిక చేసి పెరటి తోటలు పెంచుతున్నాం. విద్యార్థులే స్వయంగా పండించిన ఆకుకూరలు, కూరగాయలు మధ్యాహ్న భోజనంలో వినియోగిస్తున్నారు. సో స్థలం తక్కువగా ఉండటంతో అన్ని పాఠశాలలో ఏర్పాటు చేసేందుకు వీలు కాలేదు. న్యూట్రిషన్ గార్డెన్ మంచి ఫలితాలు సాధిస్తుండటంతో త్వరలోనే అన్ని పాఠశాలలు ఏర్పాటు చేసేలాగా ఉన్నతాధికారులు తెలియజేస్తామని చెప్పి డిఈఓ గారు అక్కడ శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి విషయం ఇది. తర్వాత రెండు వందల డెబ్బై ఏడు ప్రభుత్వ పాఠశాలలో స్టాండర్డ్స్ క్లబ్ల ఏర్పాటు. ఇరవై రెండు వరకు అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. పదిలో ఉత్తమ ఫలితాలు సాధించాలని ప్రొద్దుటూరుకు సంబంధించి అక్కడ ఆ జిల్లా విద్యాశాఖ అధికారి మీనాక్షి గారు చెప్పారు. తర్వాత అపారతో విద్యార్థులకు ప్రయోజనం, డ్రాప్అవుట్స్ ఇళ్లకు వెళ్ళిన డిఈఓ.
ఇంగ్లీష్ టీచర్ల పదోన్నతులు చేపట్టాలి. సర్కార్ చదువులు చతికిలపడ్డాయి. వికటించిన టీచర్ల సర్దుబాటు ప్రక్రియ. ఉపాధ్యాయులు లేక మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు ఉక్కిరి బిక్కిరి. మూడు నుంచి ఎనిమిది తరగతులకు సబ్జెక్టు టీచర్ల తొలగింపు. ఆందోళనలో ఉన్నత తరగతుల విద్యార్థులు. ఎస్జీటీలను ఇస్తామని చెప్పి కేటాయించిన విద్యాశాఖ ముప్పై వేల మందిని మిగులుగా చూపింది. తొమ్మిది వేల డెబ్బై ఐదు మందికి స్థానచలనం. ఉపాధ్యాయులు లేని స్కూళ్లలో సర్దుబాటు చేయని ప్రభుత్వం. రాష్ట్రంలోని ఐదు వందల రెండు హై స్కూల్ ప్లస్ కాలేజీలకు అన్యాయం. మున్సిపల్ హై స్కూళ్లకు జూనియర్ ఎస్జీటీలు, ప్రాథమిక పాఠశాలలకు సీనియర్ టీచర్లు. జీవో నూట పదిహేడు రద్దుతో ప్రభుత్వ బడుల్లో మరిన్ని సమస్యలకు ఆస్కారం. భానుడి భగభగలకు ఉపగ్రహాలు బుగ్గి. అనూహ్యంగా కాలిపోయిన మూడు శాటిలైట్లు. ఊహించిన దానికంటే ఎక్కువగా సోలార్ యాక్టివిటీ. పది ఫలితాల్లో జిల్లాను ప్రథమ స్థానం చేయాలని డిఈఓ గారు చెప్పారు. పుత్తూరుకు సంబంధించి తిరుపతి జిల్లాను నెంబర్ వన్ స్థానంలో తీసుకురావాలని అక్కడ డిఈఓ చెప్తడం జరుగుతుంది. తర్వాత ప్రశస్తంగా ప్రయోజనకరంగా ఈ ప్రశస్తి ఏదైతే నిన్న మొన్న గురించి మనం చెప్పుకుంటున్నామో దివ్యాంగుల బాలలను గుర్తించేందుకు ఒక యాప్ అది అక్కడ బాగా జరుగుతూ ఉంది. అనకాపల్లిలో మంచిగా దాని గురించి ప్రమోటింగ్ చేస్తున్నారు, కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఆధార్ బాధార్ జేఈ మెయిన్ విద్యార్థులకు దరఖాస్తు కష్టాలు. ఆధార్ కార్డులో పేరుతో టెన్త్ సర్టిఫికెట్కు ముడి, రెండింటిలోనూ ఒకేలా ఉండాలని ఎన్టీఏ నిబంధన. ఆధార్ గుర్తింపు కార్డు మాత్రమేనని కేంద్రం చెప్పినా don't care. J E E main రెండు వేల ఇరవై ఐదు మొదటి సెషన్ దరఖాస్తుకు ఇరవై రెండు వరకు గడువు. ఆధార్ కార్డులు సవరణల కోసం ఇంటర్ విద్యార్థుల ప్రదక్షిణలు. ఈ విషయంలో ఖచ్చితంగా ఇలాంటి అంటే ఆధార్ కార్డులో ఉన్న పేరు, ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా సర్టిఫికేట్తో సరిపోవాలి అని చెప్తున్నటువంటి కండిషన్లు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు ఆలోచించాల్సిన విషయాలు ఏంటంటే తప్పెవరిదనేది మీరు నిర్ధారించుకోవాలి. ఆధార్ కార్డులు మొట్టమొదటిసారిగా ఆధార్ కార్డులు ప్రవేశపెట్టినప్పుడు ఆధార్ కార్డులు ఇవ్వటానికి పెట్టినటువంటి డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చదువు రాదు, వాళ్ళకి పూర్తిగా విషయాలు తెలియవు, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి. అక్కడ అప్పుడు ఆధార్ కార్డు నమోదులో ఇవ్వటానికి ఒక ఒక వ్యక్తి ఆధార్ నమోదుకి వెళ్ళినప్పుడు అతను కనుక అతని డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఆ డీటెయిల్స్ సరిగ్గా ఎక్కించలేదు. ఆ రోజు వాళ్ళు సరిగ్గా ఎక్కించి ఉంటే ఈరోజు ఇలాంటి కష్టాలు వచ్చి ఉండేవి కావు. ఇది గమనించాలి. అంటే మీరు ఒక పథకం ప్రవేశపెట్టినప్పుడు లేదా ఒక ప్రాజెక్ట్ పెట్టినప్పుడు ప్రభుత్వం అనేవాళ్ళు డైరెక్ట్గా ఎట్లా పడితే అట్లా టెంపరీగా పని కావాలని చెప్పి ఇన్స్టంట్ నిర్ణయాలు తీసేసుకొని ఏదో ఒకరి చేత కాంట్రాక్ట్లు ఇచ్చేసి ఆ పని పూర్తి చేసేసి తర్వాత ఎప్పుడో తీరిగ్గా ఇలాంటి సర్టిఫికెట్లు దాన్ని ముడి ఉండాలని చెప్పి ఇలాంటి పనులు చేసి ఇప్పుడు విద్యార్థుల్ని లేదంటే ఇప్పుడున్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా మీరు ఇబ్బంది పెట్టడం సరైన చర్య కాదు. ప్రభుత్వాలే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఏదైనా ఒక పథకం కానీ ఒక ప్రవేశపెడుతున్నప్పుడు, ఒక పద్ధతిని ప్రవేశపెడుతున్నప్పుడు మొదట్లోనే దాంట్లో చక్కగా దాన్ని చేయగలిగితే తర్వాత ఎప్పుడు ఇబ్బందులు రావు. అది తెలుసుకోవాలి ప్రభుత్వాలు ఎవరైనా.
ఉత్తుత్తి ఉద్యోగోన్నతులు, టీచర్ల ప్రమోషన్లలో ట్విస్ట్, పేరుకే పదోన్నతి, పాత పోస్టులోనే పని. గుంటూరు జిల్లాలో ఏడుగురికి హెచ్ఎంలుగా పోస్టింగ్. కొత్త విధుల్లో చేరిన రోజే రిలీవ్ అయి మళ్లీ స్కూల్ అసిస్టెంట్లుగా వెళ్లిన విచిత్ర పరిస్థితి. ప్రభుత్వ అస్తవ్యస్త విధానానికి నిదర్శనం. నలభై ఐదు రోజుల కాలపరిమితి ఉన్న ఆహార ఉత్పత్తుల డెలివరీ చేయాలి. ఆన్లైన్ డెలివరీ సంస్థలకు ఎఫ్ఎస్ఎస్ఏ ఆదేశం. అది మంచి నిర్ణయం. హై స్పీడ్ ఇంటర్నెట్తో ఊబకాయం. మెల్బోర్న్ హై స్పీడ్ ఇంటర్నెట్కు ఊబకాయానికి సంబంధం ఉందంటూ ఆస్ట్రేలియా చెందిన పరిశోధకులు అధిక ఇంటర్నెట్ స్పీడ్తో ఊబకాయం పెరుగుతుందని ఒక అధ్యయనంలో గుర్తించారు. పసుపులో మోతాదుకు మించి సీసం తాజా అధ్యయనంలో వెల్లడి. పసుపులో సీసం అంటే ఇంక మనం ఆలోచించాలి. మరణం లేని జీవి. ఈ సృష్టిలో ప్రతి జీవికి మరణం తప్పదనేది అందరూ అనే మాట. అయితే ట టర్రిటోప్సిస్ డోర్ని అనే ఒక రకమైన జెల్లీ ఫిష్ మాత్రం ఇందుకు మినహాయింపు. వయస్సును రివర్స్ చేసుకునే అసాధారణ సామర్థ్యం ఈ సముద్ర జీవికి ఉంది. పద్దెనిమిది వందల ఎనభై మూడులో జెల్లీ ఫిష్ను మొదట శాస్త్రవేత్తలు గుర్తించారు. యాపిల్ పాత ఐఫోన్లకు అత్యంత ప్రమాదం, హెచ్చరిక జారీ. మూడు దక్షిణాది రాష్ట్రాల్లోనే నలభై మూడు శాతం బీటెక్ సీట్లు. అత్యధికంగా ఉన్న రాష్ట్రాల్లో రెండు నాలుగు స్థానాల్లో ఏపీ, తెలంగాణ. ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ నలభై లక్షల మేర పెరుగుదల. వాట్సాప్లో లాక్డ్ చాట్స్ అదృశ్యం. బ్యాటర్లు రాణిస్తేనే ఆందోళన రేపుతున్న అభిషేక్ ఫామ్. మిడిల్ ఆర్డర్ గాడిన పడేనా? నేడు దక్షిణాఫ్రికా భారత్ మూడో టీ ట్వంటీ. ఇవి neti vidyaa battalu. అలాగే చూస్తూనే ఉండండి Sri Gowthami news, morning news. ప్రతిరోజు ఉదయం మీకు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వార్తలను అందించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే కళాశాలల్లో, స్కూళ్ళల్లో, శ్రీ గౌతమి బ్రాంచెస్లో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సృజనాత్మకతను వెలికి తీసి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. చూస్తూనే ఉండండి Sri Gowthami news. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.